ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ప్రతి మూడవ శనివారం మనం నిర్వహిస్తున్న ప్రత్యేక శుభ్రత కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ డీసీబీ కాలనీలో పచ్చదనం పెంచే లక్ష్యంతో మొక్కలు నాటడం జరిగింది.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వర్ణాంధ్ర దిశగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆ ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి మూడవ శనివారం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు దీంట్లో భాగంగా డీసీబీ కాలనీలో మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే కోటేశ్వర స్వామి, ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం ఇదంతా నదీ పరివాహక ప్రాంతంలో ఇక్కడ కూడా క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ శ్రీకాకుళం వారికి, అలాగే శ్రీకాకుళం పట్టణ పార్టీ అధ్యక్షులు పాండం శంకర్ గారికి, అలాగే ఆ ఈ డివిజన్ ఇన్ఛార్జెస్, అలాగే ఈఓ ఉమారుద్ర కోటేశ్వర స్వామి టెంపుల్ సుకన్య గారికి, అలాగే ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ డైరెక్టర్ విజయరామ్ గారికి, ఇతర డివిజన్స్ నుండి వచ్చిన నాయకులకి, అలాగే అందవరపు సంతోష్ గారికి, అందరికి కూడా మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పారిశుద్ధ కార్యక్రమ కార్మికులు, శ్రీకాకుళం సిబ్బంది, ఎంఈఓ కమలాకర్ గారికి అందరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన పబ్లిక్ ప్లేసెస్, ప్రభుత్వ ప్లేసెస్ ఉన్నాయో అవి కార్యక్రమంలో ఈ పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీని ద్వారా ఎన్నో పార్కులు కానీ పబ్లిక్ ప్లేసెస్ కూడా అన్నీ మేము ఈ ఇప్పుడు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇంకా చాలా చేయాల్సింది ఉంది శ్రీకాకుళంలో. దీంతో పాటుగా ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్లు కూడా గతం కంటే ఇప్పుడు మనం చాలా మెరుగుపరుచుకున్నాం. ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు కూడా మళ్ళీ పొద్దున్నే డైలీ రోజు ఆరు గంటలకు వెళ్ళి అన్ని డివిజన్లో ఆయన ఇది చేయడం చాలా అభినందనీయం. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ పెద్ద ఎత్తున శ్రీకాకుళం ఈ సందర్భంగా ప్రజలు కూడా దీంట్లో పాల్గొని ఇది ఈ ఒక్కరోజు కాకుండా ఎల్లప్పుడూ ఈ కార్యక్రమం నిరంతరం మనం ఈ క్లీన్ అండ్ గ్రీన్ నుండి మన శ్రీకాకుళం పట్టణం దేశంలోనే ఒక మంచి పేరొందిన పట్టణంగా, క్లీన్ అండ్ గ్రీన్ పరిశుభ్రమైనటువంటి పట్టణంగా పేరు తెచ్చుకునే విధంగా మనం అందరం కష్టపడదాం. దానికి ప్రజల సహకారం కూడా అవసరమని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా జయప్రదం చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి, కమిషనర్ గారికి, అలాగే ఆలయ ఈఓ గారికి, అందరికి కూడా, ఈ ప్రాంత డివిజన్ నాయకులకి అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు.